Very good morning. Good morning viewers. Welcome to Echoes of Wisdom. తెలివైన వాడు ఎప్పుడూ ఖాళీగా కూర్చోడు. తెలివైన వాడు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. రైట్? ఇంటెలిజెంట్ వేరు. తెలివైన వాడు ఎప్పుడూ ఏదో ఒక పని చేసి ఖాళీగా ఉండడు అనమాట. ఏదో ఒక పని చేస్తుంటాడు. అంటే నేను నేను తెలివైన వాడిని అని చెప్పి అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎప్పుడూ నాకు ఏదో పని చేయాలి. ఏ పని లేకపోతే నిద్రపోవాలనిపిస్తుంది. అందుకని ఎప్పుడూ ఏదో పని చేయాలనిపిస్తుంది. తెలివైన వాడు ఎప్పుడు అలా ఖాళీగా ఉండడు అనమాట. సో అలాగే ఖాళీగా ఉన్నప్పుడు అంటే నేను పని దొంగల గురించి చాలా వీడియోస్ చేశాను. ఖాళీగా ఉంటే మనకి స్లోగా ఒక రకమైన బద్ధకం, సోమరితనం వచ్చేస్తుంది. సోమరిపోతుల్లా తయారవుతాం. అందుకని ఎప్పుడూ అయినా సరే పని లేకపోయినా సరే ఏదో ఒక పని కల్పించుకుని చేసుకోవాలి. పని లేదు అంటే వాడు లేజీ అనమాట. సార్ ఆఫీస్ అయిపోయింది, వేళ సండే, ఏమవుతుంది, వేళ ఖాళీ రెస్ట్ తీసుకోవడం. ఏంటి రెస్ట్ తీసుకోవడం? రొటీన్ రొటీనే. సండే ఒక్కరోజే నువ్వు ఇంట్లో ఉంటావు. ఆ ఒక్కరోజులోనూ నువ్వు ఈ వన్ వీక్ చేయలేని పనులు, నీ చే తీరని కోరికలు అన్నీ సండే తీర్చుకోవచ్చు. ఓకే, సో అందుకని ఎప్పుడైనా సరే ఖాళీగా ఉంటే మాత్రం ఏదో ఒక పని కల్పించుకోండి. ఏ పని లేకపోతే ఇలా ఫ్లూట్స్ తీసుకోండి. ఓకే, ఫ్లూట్స్ తీసుకుని వాయించుకుంటూ కూర్చోండి. రైట్? ఇది ఆరోగ్యానికి మంచిది కూడా, ఆరోగ్యానికి చాలా మంచిది కూడా ఇది. రైట్? ఇలా రకరకాల ఫ్లూట్లు ఉంటాయి అండ్ ఎక్కువ కాస్ట్ కూడా అవ్వదు. నేను ఇంతకు ముందర ఒక వీడియో చేశాను, ఇది సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియోలో మీకు ఎలా బ్లో చేయాలి ఒక లెసన్ చెప్పాను. ఓకే, ఫ్లూట్ అనేది ఒక ఈజీ ఇన్స్ట్రుమెంట్, విండ్ ఇన్స్ట్రుమెంటు. దీన్ని మనం ఈజీగా క్యారీ చేయగలుగుతాం. దీని కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు. మెలోడియస్గా మనసుకు చాలా ఆహ్లాదం కలిగించే ఇన్స్ట్రుమెంట్ ఇది. మన కృష్ణ కృష్ణుల వారి ఇష్టమైన వాయిద్యం కూడా. అందుకని దీన్ని లేకపోతే ఇది ప్రైవేట్లో ఉందా? ఓకే, సో because ఎవరు లేరు, ఎవరు లేకపోతే ప్రైవేట్లో ఉందేమో, ఎవరికి కనపట్లేదేమో. సో నేను ఫస్ట్ డే అంటే ఫస్ట్ లెసన్లో ఫ్లూట్ ఎలా పట్టుకోవాలి, ఎలా వాయించాలి అనేది ఒక్క లెసన్ చెప్పాను. అంటే ఫ్లూటు ఇలా పట్టుకోవచ్చు, ఇది లెఫ్ట్ హ్యాండ్ ఇలా కూడా పట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇలా పట్టుకుంటే కనుక ఈ ఇటువైపు అంటే మూతి వైపు ఉన్న చెయ్యి పైకి ఉండాలి, ఇది కింద ఉండాలి, ఇలా ఉండాలన్నమాట. అంటే హోల్డ్ చేయడానికి.
హోల్డ్ చేస్తే ఎందుకు వీలుగా అనమాట. సరేనా? సో ఇలా పట్టుకోవడం అన్నది వెరీ సింపుల్. ముందర సౌండ్ రావాలి, తర్వాత సౌండ్ వచ్చిన తర్వాత పట్టుకోవడం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా హోల్డ్ చేసుకుంటే చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట. అంటే ముందుకు వెనక్కి తిరగదు. ఈ రెండు వేళ్ళతోటి చూసారా, ఈ ఈ మొత్తం ఫింగర్ తోటి ఇలా హోల్డ్ చేసుకుంటే ఎక్కువ కదలకుండా ఉంటుంది అన్నమాట. సో తర్వాత ఈ చెయ్యి ఈ చెయ్యి మూడు వేళ్ళు ఫస్ట్ త్రీ హోల్స్, ఈ చెయ్యి మూడు వేళ్ళు నెక్స్ట్ త్రీ హోల్స్. నేను మీకు సిక్స్ హోల్స్ ఫ్లూటే తీసుకోమని చెప్పాను. అలా కాకుండా ఎయిట్ హోల్స్ ఫ్లూట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది చూడండి, ఓకే, నేను మీకు ఒక ఫ్లూట్ చూపిస్తాను. చాలా పెద్దగా ఉంది, ఎంత పెద్ద ఫ్లూట్ తీసుకోకండి. One two three four five six seven eight eight holes ఉన్నాయి. ఇది కర్ణాటక క్లాసికల్ ఫ్లూట్ అనమాట. ఈ ఎయిట్ హోల్స్ని చాలా, ఈ ఫస్ట్ ఫోర్ నెక్స్ట్ ఫోర్ చాలా కష్టం అవుతుంది. ఇంత పెద్ద ఫ్లూట్ కొనుక్కోకండి, ఇది వాయించడం బ్లో చేయడం అంతా చాలా కష్టంగా ఉంటుంది. ఇంత పెద్ద ఫ్లూట్లో సిక్స్ హోల్స్ కూడా దొరుకుతుంది, రైట్. తర్వాత ఇలాంటి ఫ్లూట్స్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు మీకు అమెజాన్లో ఉంటే ఇలాంటి ఫ్లూట్స్ కూడా దొరుకుతాయి. ఇది కూడా సైడ్ ఫ్లూటే, ఎక్కువ కష్టపడక్కర్లేదు, సౌండ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇవి అంత పెద్ద, ఇది వెస్ట్రన్ ఫ్లూట్స్ అన్నమాట. ఇవి దీని మీద కూడా పాటలన్నీ వాయించవచ్చు. ఇప్పుడు ఇది రైట్ ఫ్లూటు, రైట్ సైడ్ ఇక్కడ ఇలాగే వస్తుంది అన్నమాట. ఇటువంటిది కూడా కొనుక్కోకండి, అంత పెద్దగా ఉండదు. తర్వాత ఎంత చిన్నగా ఉంటుంది కదా, ఇది కూడా చాలా కష్టం, ఎక్కువ గట్టిగా బ్లో చేయాల్సి వస్తుంది అన్నమాట. ఎంత దాన్ని కూడా కొనుక్కోకండి, ఓకే. చాలా గట్టిగా బ్లో చేయాలి. సో ఇలాంటి వైట్ ఫ్లూట్ ఒకటి వస్తుంది, హెచ్జీ డీలక్స్ అని, ఏ అని, ఏ షార్పు, సి షార్ప్ అని చెప్తారు. ఇవి ఈజీగా బ్లో అవ్వచ్చు, ఈజీగా బ్లో చేసి ఈజీగా సౌండ్ వచ్చేస్తుంది. దీని కాస్ట్ కూడా రెండు వందలు మూడు వందల కన్నా ఎక్కువ ఉండదు. ఏ ఫ్లూట్ అయినా సరే త్రీ హండ్రెడ్ లోపల ఉంటుంది అమెజాన్లో. నేను ఇది అమెజాన్లోనే కొన్నాను, ఎస్జీ మ్యూజికల్ దాంట్లో కొన్నాను. వాడు ఏ సి షార్ప్ ఎలా ఇస్తాడు, అవి కొనుక్కోవడమే. ఈ ఫ్లూటు చాలా ఈజీగా వాయించవచ్చు. మెలోడీ కొద్దిగా మెలోడీ తక్కువ ఉంటుంది కానీ బాగా వాడుకోవచ్చు. ఇది ఇది ఆరు హోల్స్. నేను దీనికి ఏం చేశానంటే బ్యాండేజ్లు వేసాను. మీరు ఫ్లూట్ కొన్న తర్వాత దాన్ని ఫుల్గా ఫుల్గా ఏం చేయాలంటే దీన్ని క్లియర్ చేసి దీన్ని వాష్ చేసేసుకోవచ్చు. అంటే వాటర్ పై పెట్టుకుని ఫుల్గా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఫుల్గా ఫుల్గా వాష్ చేసుకుని, రైట్, తర్వాత నీట్గా తుడుచుకుని గుడ్డపెట్టి తుడిచి ఒక గన్ వన్ అవర్ తర్వాత అది ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది. स्वीट फ्लेम प्रोजेक्ट हिंदी में हिंदी में भी कोशिश करूँगा। <laughs> सो ऐसा आप ये फ्लूट I use कर सकते, right. Now I have taken only six holes, one two three four five six. ఇక్కడ ఒక సెపరేట్ హోల్ ఉంది. ఇది అన్ని రాగాలు పలకడానికి అన్నమాట. सभी नोट्स बजाने के लिए ऐसा, right. So now last time एक ही होल, ऐसा एक एक होल बंद करते, all open. Last last time yeah, there are n number of flutes. I am talking about a very easy and uh, uh, <laughs> easy flute. So uh, last time सभी ओपन करके बजाने के लिए बोला था, right, every open. So first I did not close any hole, I hold it. ऐसा సౌండ్ లానే के लिए बोला था. You have to, అంటే ఈ సౌండ్ని మీరు ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది అనమాట. అంటే ఎంత ఎక్కువ బ్రీత్ చేసి ఎంత ప్రొలాంగ్డ్గా వాయిస్తే అంత బాగుంటుంది అనమాట. ఓకే, తర్వాత ఒక్కొక్క హోల్ కూడా అంతసేపు వాయించండి. సెకండ్ హోల్, అన్ని హోల్స్ వాయి అన్ని హోల్స్ క్లోజ్ చేసి కూడా వాయిస్తున్నాను. ఈ అన్ని హోల్స్ క్లోజ్ చేసి వాయించినప్పుడు కొద్దిగా కష్టం అవుతుంది. అంటే బ్లో విండ్ బ్లో చేస్తారు కదా గాలిని, దాన్ని మోడరేట్గా చేసుకుంటుండాలన్నమాట. సౌండ్ నేను నార్మల్గా బ్లో చేస్తున్నాను, ఇది ఎక్కువగా బ్లో చేస్తున్నాను. అంటే మీరు బ్లో చేసే విధానాన్ని బట్టి సౌండ్ కూడా మారుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత మళ్ళీ అంటే అన్నీ ఇది నార్మల్ కింద సా అంటారు దీన్ని, ఇది కొద్దిగా హై. రెండు డిఫరెంట్ సౌండ్స్ వస్తాయి ప్రతి హోల్కి, two or three different sounds వస్తాయి అన్నమాట. అంటే అన్నీ ఓపెన్ చేసి లాస్ట్లో అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స.
రెండు సార్లు అన్నీ క్లోజ్ అనమాట. రెండు మొత్తం అన్ని హోల్స్ క్లోజ్ చేసుకోవాలి. అన్ని హోల్స్ క్లోజ్ ఉన్నాయి. స రి గ మ ప ద ని స. ఆ స రెండు సార్లు ఒకటి, ఒకటి హై పిచ్ది, ఒకటి లో పిచ్ది అనమాట. అంటే అన్ని హోల్స్ ఓపెన్ చేసి కూడా. ఓకే, అంటే ముందర ఈ సౌండ్స్ రావాలి. అంటే మీరు ప్రొఫెషనల్గా వాయించుకోవాలంటే ముందర ఫ్లూట్లో అన్ని సౌండ్స్ రావాలి. డైరెక్ట్గా పాటల కోసం ట్రై చేశారనుకోండి, నాలాగా ఇంప్రొఫెషనల్ అవుతారనమాట. మీరు ప్రొఫెషనల్ అవ్వాలంటే ఒక ప్రొఫెషనల్ క్లాసికల్ మ్యూజిక్ దగ్గర, మ్యూజిషియన్ దగ్గర నేర్చుకోవాలి. నేను డైరెక్ట్గా నాకు ఆ రోజు నా పాట ఇష్టం అనమాట. రైట్, ఈ పాట అప్పుడు నేను జాబ్లో జాయిన్ అయ్యాను అనమాట. అప్పుడు అంటే when I was twenty five years అదనమాట. సో ఈ పాట నేర్చుకున్నాను. ఈ పాట వాయించడం చాలా ఈజీ అనమాట. సో ఈ పాట మీరు జస్ట్ నేను ఫస్ట్ ఇదే నేర్చుకున్నాను ఈ పాట. ఈ మూడు వెళ్తుంది, ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ. ఆ టైంలో నేను స్టార్ట్ చేశాను అనమాట. సో జస్ట్ అలా ఇవి ఫుల్ నోట్స్ అనమాట. ప్రతి నోటు ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫస్ట్ హోల్ ఉంది కదా, ఈ హోల్లో రెండు సౌండ్స్ బ్లో చేసుకోవచ్చు. చూసుకోండి, నేను ఓకే, ఇది ఒకటి, ఇది అన్ని హోల్, ఇది నార్మల్ సౌండ్, ఇది హై సౌండ్. అంటే హై సౌండ్ ఎక్కువ కాస్త స్ట్రాంగ్గా బ్లో చేస్తే హై సౌండ్ వస్తుంది అనమాట. అంటే ఇంకొంచెం గట్టిగా బ్లో చేస్తే రెండు, ఇంకా గట్టిగా బ్లో చేస్తే థర్డ్ సౌండ్ కూడా వస్తుంది, అది కష్టం. ఇది కంప్లీట్గా క్లోజ్.
ఇప్పుడు దీన్ని హాఫ్ అంటే కొద్దిగా హాఫ్ హాఫ్ ఓపెన్ చేశాను అనమాట. హాఫ్ నోట్ ఆ వేలు చూడండి, అంటే ఫుల్ క్లోజ్ చేసి హాఫ్ క్లోజ్ చేస్తాను అనమాట. హాఫ్ క్లోజ్, రెండు సౌండ్లు డిఫరెంట్గా ఉంటాయి. అంటే ప్రతి హోల్ దగ్గర మీకు రెండు రెండు సౌండ్స్ వస్తాయి, ఒక్కోసారి మూడు సౌండ్స్ కూడా వస్తాయి. వన్ ఫోర్త్ క్లోజ్ చాలా వెరీ స్పెషల్ సాంగ్స్లో చాలా కష్టం అనమాట. అలా ప్రతిదీ వస్తుంది. హాఫ్ నోట్స్ అంటే ప్రతి సౌండ్ ప్రతి హోల్ని క్లోజ్ చేసినప్పుడు ఒక ఫుల్ సౌండ్, ఒక హై సౌండ్, ఒక హాఫ్ సౌండ్, మూడు సౌండ్స్ వస్తాయన్నమాట. ఇది నార్మల్గా సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మీరు ఎక్కడైనా సంగీత మాస్టర్ దగ్గర నేర్చుకుంటే అది వాళ్ళు మాయమాలవ గౌళం రాగం తీసి సరి గ మ ప ద ని స, అది మాయమాలవ గౌళం స. ఓకే, సో సరి అంటే రీ హాఫ్ నోట్ వస్తుంది అనమాట. అందుకని అవి కొద్దిగా కష్టం. అందుకని ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం ఫుల్ క్లోజు ఫుల్ ఓపెన్లో వాయించుకుంటూ ఉండాలి. ఇలా మీరు ఒక పది పది రోజులు దీంతో ఆడుకుంటే then A sound ఎక్కడ మీకు ఈజీగా వస్తున్నది తెలుస్తుంది అనమాట. ఒక భజన పాటతోటి క్లోజ్ చేద్దాం.
ఇది
అన్ని హోల్స్, మూడు హోల్స్ పైకి ఎత్తాం అనమాట. రెండు హోల్స్ అన్ని మూడు ఈ మూడు ఫింగర్స్ పైకి ఎత్తాను.
సేమ్ ఒకటే బ్లో ఒకటే బ్లో ఇలా కొట్టడం మూలాన్ని ఇది ఆ మూసి ఓపెన్ అవుతుంటుంది, మూసి ఓపెన్ అవుతూ ఉంటుంది అన్నమాట. శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవా. ఇక్కడ హాఫ్ నోట్, ఈ ఈ ఫోర్ ఫింగర్ హాఫ్ అంటే మీరు హాఫ్ నోట్స్ కూడా మంచి మంచి పాటలు వాయించాలంటే హాఫ్ నోట్స్ కూడా వాయించుకోవాలన్నమాట. రైట్. సో శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవా. అంటే మీరు ఆ పాటకు తగ్గట్టుగా ఈ ఫ్లూట్లో ఎక్కడెక్కడ సౌండ్ వస్తుందో తెలియాలి అంటే ప్రతి సౌండు మీ మైండ్లో ప్రింట్ అవ్వాలి, మెమరైజ్ అవ్వాలన్నమాట. అప్పుడే మీరు ఈజీగా ఫ్లూటు ఏ పాట కావస్తే ఆ పాట వాయిస్తారు. అంటే ప్రతి అన్ని హోల్స్ మూయాలి, half notes, full notes, open, high, low ఇవన్నీ నేర్చుకుని అన్నీ మైండ్లో ప్రింట్ అవ్వాలన్నమాట. ఎక్కడ ఏది సౌండ్ వస్తుందో. నేను ఎవ్వరి దగ్గర నేర్చుకోలేదు ఫ్లూటు. ఓకే, మీ బ్లోని బట్టి మీరు ఆ, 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 లా, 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 అంటే మీరు పాటల మీద కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. పాటలు రాకుండా ఫ్లూట్ రాదు. అట్లీస్ట్ మీరు పాడడం పాడక్కర్లేదు, వినేవాళ్ళు ఉంటే చాలు. పాట విని ఆ సౌండ్ ఎలా ఫ్లో అవుతుందో అది నేర్చుకుని అది మెమరీలో ఉంటే సౌండ్ ఎలా ఫ్లో అవుతుంది, ఎలా I hope you have enjoyed my uh, part two. Let us meet on coming Sunday, part three. So వచ్చే సండే అగైన్ లెవెన్ ఓ క్లాక్కి we will have one more session on flute. Okay, నేను ఎన్ని ఫ్లూట్స్, నా దగ్గర ఎన్ని ఫ్లూట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫ్లూట్సే. ఓకే, ఇవన్నీ ఫ్లూట్సే, ఇవన్నీ ఫ్లూట్సే. సో కానీ నేను యూస్ చేసేది ఒకటే ఫ్లూట్. అందుకని మీరు ఫస్ట్లోనే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఒక మంచి ఫ్లూట్ కొనుక్కోండి. అమెజాన్లో దొరుకుతాయి. హైదరాబాద్లో ఫ్లూట్ షాపులు చాలా ఉన్నాయి. త్రీ హండ్రెడ్ మ్యాక్సిమం. ఇంకొంచెం మంచి మంచి రేట్ పెట్టుకుంటే సి షార్ప్ కొనుక్కోండి, అన్ని పాటలు దాని మీదకి వస్తాయి. See you, happy Sunday, bye bye. భక్తి ముక్తి. మీరు క్లాస్ చెప్తాను, నాకు వచ్చింది మీకు చెప్పేస్తానండి, నో ప్రాబ్లం. నాకు వచ్చింది నేను మీకు చెప్పేస్తాను. It's very simple, right? Have a nice day, bye bye.